ఏం చేసినా Jagan వల్లే, మంచి జరిగినా చెడు జరిగినా, ఒక మంచి నిర్ణయం తీసుకున్నా ఒక చెడు నిర్ణయం తీసుకున్నా. ఏంటి అంటే Pawan కళ్యాణ్ గారు మొన్న ఆ మధ్య చెప్పిన మాట, నేను అసలు జీతం తీసుకోకుండా పని చేయను, జీతం తీసుకుంటాను, జీతం తీసుకుంటేనే ప్రజలకు ఒక సమాధానకర్తగా ఉంటాను, నా కాలర్ పట్టుకుని ప్రశ్నించవచ్చు, మా సొమ్ము నువ్వు జీతంగా తీసుకుంటున్నావు ఎందుకు పని చేయవు అనేది, అంటే అంత ఆన్సర్బుల్గా ఉంటాను అనేది ఆయన చెప్పిన మాట. కానీ తాజాగా అది కూడా ఎందుకు జగన్మోహన్ రెడ్డి వల్లే. ఇప్పుడు తాజాగా ఆయన చెప్పిన మాట ఇది కూడా Jagan వల్లే. కారణం ఏంటి అంటే పంచాయతీరాజ్ శాఖలో పూర్తిగా వేల కోట్ల రూపాయలు అప్పుండిపోయింది. అందుకే ఇప్పుడు ఆ అప్పే ఒక భారంగా మారుతుంది రాష్ట్రానికి. మళ్ళీ నేను జీతం తీసుకుంటే కనుక అది ఇంకా భారం అవుతుంది, అందుకే నేను జీతం తీసుకోను, వేల కోట్ల రూపాయలు అప్పు చేసి ఎమ్మెల్యేగా జీతం వద్దని చెప్పా. అలాగే క్యాంప్ ఆఫీస్లో కూడా మరమ్మతులు ఏమైనా చేయాలని అడిగితే వద్దని చెప్పారట. కొత్త ఫర్నిచర్ కొనొద్దు, అన్నీ నేను తెచ్చుకుంటాను నా సొంత డబ్బులతో అనేది. అంటే ఏది చేసినా Jagan వల్లే, Jagan వల్లే ఈ జీతం తీసుకోవాలని అనుకున్నా, Jagan వల్లే జీతం తీసుకోకూడదు అని అనుకున్నా. కాకపోతే ఇక్కడ ఏంటంటే కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వీళ్ళ సంపద సృష్టిస్తామన్నారు, సంపదను పెంచుతామన్నారు, సంపదను పెంచి జీతం తీసుకోవచ్చు అని చెప్పొచ్చు. కాకపోతే ఏంటంటే Pawan కళ్యాణ్ గారి మాటలు ఒక రకంగా ఆయన చెప్పిన దాంట్లో తప్పేం లేదు, ఈ స్థాయిలో అప్పులు ఉన్నాయి ప్రతి శాఖలో అని చెప్పడం. కాకపోతే దానికి సంబంధించి కూడా త్వరలో ఏమైనా శ్వేతపత్రాలు విడుదల చేస్తారేమో. తరచి చూస్తే ఖచ్చితంగా ప్రతి శాఖలో కూడా అప్పులు ఉండకుండా ఉండవు. కాకపోతే అప్పులు లేని పరిపాలన వీళ్ళ చేస్తారా లేదా అని చెప్పాలి, ప్రజలకు కావాల్సింది అది. తప్పేం లేదు ఇందులో. Pawan కళ్యాణ్ గారు ఎమ్మెల్యేగానో మంత్రి హోదాలో ఉండి జీతం తీసుకుంటారా లేదా అనేది ప్రజలకు అది అనవసరమైన విషయం, పెద్దగా పట్టించుకోరు. ఆయన తీసుకున్నా తీసుకోకపోయినా వీళ్ళకేం ఒరిగేది ఏమి ఉండదు. Pawan కళ్యాణ్ గారు జీతం తీసుకున్నారని పింఛన్లో 100 రూపాయలు తగ్గదు, తీసుకోలేదని పింఛన్లో 100 రూపాయలు పెరగదు. కాకపోతే ప్రజలకు కావాల్సింది అది కాదు, పరిపాలన. అలాగే ప్రభుత్వాన్ని ఇంటికే తీసుకొచ్చారు జూలై 1వ తేదీన, అదైతే అందరూ శభాష్ అంటున్నారు, మెచ్చుకుంటున్నారు. Pawan కళ్యాణ్ గారు కూడా నేరుగా పిఠాపురం నియోజకవర్గంలో పింఛన్లు పంపిణీ చేశారు, అది కూడా ఆయన మెచ్చుకుంటున్నారు. కాకపోతే ఈ జీతాల విషయంలో ఇది ప్రజల్లో పెద్ద చర్చించాల్సిన అంశంగా అయితే మిగలదు. కాకపోతే ఇది రాజకీయమా దీని వెనక ఉన్నది, లేదంటే నిజంగా ఆయన మనసులోంచి వచ్చిందా, ఏది ఏమైనా నిర్ణయం అయితే అద్భుతం.